జగద్రక్షకుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. అధ్యక్షులుగా నడిపిస్తున్నటువంటి పారిస్ పాస్టర్ గారు అయినటువంటి నెహ్రూ గారికి, సంఘ సీఆర్ గారు శాఖరబాబు గారికి, నన్ను ఈ స్థలానికి ఆహ్వానించినటువంటి ప్రియ సహోదరులకు, సంఘ బిడ్డలందరికీ, పెద్దలందరికీ, ఆర్కెస్ట్రా వారికి, సౌండ్ సిస్టమ్ వారికి, అలాగే ఈ సాగపాడు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకు, క్రీస్తునందున్న సహోదరి సహోదరులందరికీ, గ్రామస్తులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. 4వ వార్షిక ఆలయ ప్రతిష్ట మరి సభలుగా 3 రోజులు ఏర్పాటు చేసి ఉన్నారు. మొదటి రోజు ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఆయన ఆకర్షించకుండా ఆయన నమ్ముకోవడం అనేది ఎవరి తరం కాదు. చాలామంది అంటారు మేము దేవుడిని నమ్ముకున్నాం అని, కానీ బైబిల్ అలా చెప్పట్లా. ఆయన మనల్ని ఏం చేశాడు? పిలిచాడు. కృపతో పిలిచాడు, పరిశుద్ధమైన పిలుపుతో పిలిచాడు, ఉన్నతమైన పిలుపుతో పిలిచాడు. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. అదంతా దైవానుగ్రహం. ఈరోజు యేసు ప్రభు సన్నిధిలో మనం ఉన్నామంటే ఈ సృష్టికి ముందరే అనాది కాలమందే ఆ భవిష్యత్ జ్ఞాని అయినటువంటి దేవుడు, పరమాత్ముడైనటువంటి సృష్టికర్త అయినటువంటి సర్వేశ్వరుడు అంటే ఆలోచన చేస్తే ఆనాడు అనుగ్రహించబడిన కృప ఈరోజు మనల్ని దేవుని సన్నిధిలో కూర్చోబెట్టింది. ఎంత గొప్పది. లేకపోతే మేమెవరు, మేమెందుకు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాం ఈరోజు? ఆలోచన చేయండి. ఇంతకుముందు రామకృష్ణ గారు కానీ నేను కానీ, మా తాతగారు కూడా సాయిబాబా భక్తుడు. ఆయన కూడా నా చిన్నతనంలో, నేను ఇంకా నాకు 3 ఏళ్ల వయసు కాలంలోనే ఆయన సన్యాసిలో కలిసిపోయాడు చాలా కాలం. ఆ కాలంలో ఆయన రంగూన్, మీకు గుర్తుందా? పెద్దలకు తెలుస్తుంది, రంగూన్ వెళ్ళేవారు కదా. మా తాతగారి పేరు రంగూన్ తాత. రంగూన్ వెళ్ళొచ్చాడు. ఆ తర్వాత పుట్టపర్తి సాయిబాబాని దర్శించుకోవడానికి వెళ్ళి అక్కడే కొన్ని నెలలు ఉండిపోయి ఆయన స్వయంగా కలిసిన తర్వాత వచ్చాడు. అప్పుడు నాకు సాయి అని పేరు పెట్టారనమాట. నా పూర్తి పేరు వెంకట సాయి. ఇంటర్మీడియట్ చదువుతున్న కాలంలో మా కుటుంబ పరిస్థితులను బట్టి అయితే కానివ్వండి, చిన్నతనం నుంచి మా కుటుంబంలో ఉన్న ఆధ్యాత్మిక ఆశను బట్టి మా తాతగారు, మా నాన్నగారు వీళ్ళందరూ కూడా దైవభక్తి కలిగిన వారు. మా తాతగారు అయితే గుడిలో అప్పట్లో భజనలు చేసేటువంటి వారు. అలాగే ఆయన చాలా కాలము దేశదిమ్మరగా సన్యాసుల్లో కలిసిపోదామని బయటికి వెళ్ళిపోయాడు, కుటుంబాన్ని వదిలిపెట్టి. అప్పుడు మా నానమ్మ మమ్మల్ని అందరినీ కూడా మా పెదనాన్నగారు, అంటే ఇద్దరు కుమారులు, పెదనాన్నగారు మా నాన్నగారు, ఇద్దరు కూతుళ్ళు అనమాట, నలుగురు. మా పెదనాన్నగారు కూడా మరి అయ్యప్ప మాల వేయడంలో ఆయన 18 సంవత్సరాలు ఆ మాల వేసుకొని ఆయన చివరికి వెళ్ళిపోయాడు. ఆయన కూడా వెళ్ళిపోయాడు, కానీ ప్రభువుని నమ్ముకోలేదు. నాన్నగారు చనిపోయినప్పుడు తలకొరువు పెట్టాలన్నారు, పెదనాన్నగారు చనిపోయినప్పుడు తలకొరువు పెట్టాలన్నారు. నాన్నగారు చనిపోయినప్పుడు తలకొరువు పెట్టే అవకాశం లేకుండా నా భార్య అప్పుడు గర్భవతిగా ఉండడాన్ని బట్టి తప్పించుకున్నాను. పెదనాన్నగారు చనిపోయినప్పుడు ఆయనకి నలుగురు ఆడపిల్లలు, ఆయనకి తలకొరువు పెట్టడానికి ఎవరు లేరు, కుమారుడిగా నేనే పెట్టాలి, కానీ నేను పెట్టనన్నాను. అప్పుడు మా రక్త సంబంధంలో ఒక ఆయన, మా ఇంటి పేరు కలిగి ఆయన తలకొరువు పెట్టారు. ఆయన ఆశించాడు నాకు వీడు తలకొరువు పెడతాడని, కానీ యేసు ప్రభుని నమ్మినందువల్ల నన్ను ప్రతిసారి దేవుడు తప్పిస్తూనే వచ్చాడు. ప్రియులారా, ఈ మా విషయాలు అంత మీకు ప్రయోజనకరం కాదు, కానీ ప్రతి తరంలోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన ఏం చేస్తాడు? అంగీకరిస్తాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యాల్లో ఆయనకి ఏం లేదంటే పక్షపాతము లేదు. చూడండి, అది చదువుదాం ఒకసారి. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 34వ వచనం చూడండి. పేతురు నోరు తెరిచి ఇట్లనెను, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఈ ప్రభువు ద్వారా, ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ కులాన్ని బట్టి ఈ లోకంలో గొప్ప లేకపోతే తక్కువ అనేటువంటి తారతమ్యాలు ఉన్నాయి. ఈ సమాజం ఏం చేసిందంటే మనుషుల్ని 4 వర్గాలుగా, తల నుండి, తర్వాత భుజాల నుండి, తర్వాత నడుము నుండి, తర్వాత పాదాల నుండి పుట్టినటువంటి వారుగా విడదీసి ఏం చేసిందో మనం చూస్తూ ఉన్నాం. ఆ క్రమంలో అంటరాని వారిగా, మరి ఎస్సీ ఎస్టీ వారిని అంటరాని వారిగా, లేకపోతే శూద్రులుగా, అతి శూద్రులుగా వెలివేసినటువంటి సమాజం వెలివేస్తే, ఆ రోజు దైవాన్ని కొలవడానికి దేవాలయాల్లోకి రానివ్వకపోతే, మరి బ్రిటిష్ వారితో పాటు ఎవరు వచ్చారండి? క్రైస్తవులు. బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులు ఒకటి కాదు. బ్రిటిష్ వారు వచ్చినప్పుడు బ్రిటిష్ వారిలో నుండే క్రైస్తవ మిషనరీలు కూడా వచ్చారు. ఇంగ్లాండ్ నుండి క్రైస్తవ మిషనరీలు భారతదేశానికి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి మూఢనమ్మకాలు, ఇక్కడ ఉన్నటువంటి ఆచారాలు, వీటన్నిటిని చూసిన ఆ రోజు బ్రిటిష్ ఉద్యోగులు కూడా అక్కడ ఉన్నటువంటి మిషనరీస్కి తెలియజేసినప్పుడు, పాస్టర్లకు, సేవకులకి తెలియజేసినప్పుడు, భారతదేశంలో మనం కూడా సువార్త ప్రకటించాలి క్రీస్తునని వచ్చి ప్రకటించారు. అంతేగాని క్రిస్టియన్స్ అంటే బ్రిటిష్ వాళ్ళని, బ్రిటిష్ వాళ్ళంటే క్రిస్టియన్స్ అనుకునేటువంటి ఒక అబద్ధపు ప్రచారం మన సమాజంలో జరిగింది. కానీ దేవుడు ఎప్పటికీ పక్షపాతి కానే కాడు. ఆయన అందరికీ దేవుడా, కొందరికా? ఆయన అమెరికా వాళ్ళ దేవుడా, లేకపోతే ఇజ్రాయేలీల దేవుడు అంటారా? చెప్పండి. ఆయన ఆకాశానికి భూమికి ప్రభు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వోన్నతుడు, ఆయన ఆదియు అంతమునై ఉన్నవాడు, మొదటివాడు కడపటివాడు, అల్ఫా ఒమేగా, ఆద్యంతరహితుడు. ఆయన రూపరహితుడు. కానీ మనము ఆయనకు రూపాన్ని ఇవ్వడం మన తప్పే అవుతుంది. అయితే యేసుప్రభు ఎవరు? ఆ అదృశ్య దేవుని స్వరూపి. ఆ పరమాత్మ స్వరూపాన్ని మరి తను భూలోకానికి ప్రత్యక్షపరిచినాడు. ఎలాగండి? తన జీవితం ద్వారా. ఎలాగూ? ఆయన మరణం ద్వారా, ఆయన పునరుత్థానం ద్వారా పరమాత్మ దర్శనం సకల ప్రజలకు అనుగ్రహించాడు. అదే సువార్త. ఎవరు విశ్వసిస్తారో విశ్వసించిన వారందరికీ రక్షణ కలగజేయుటకు సువార్త ఏమైనది? దేవుని శక్తి. సువార్త ఏంటండి? దేవుని శక్తి. కానీ ఎవరైతే యేసు ప్రభుని విశ్వసిస్తున్నారో వాళ్ళు దేవుని శక్తి చేత కాపాడబడేటువంటి మార్గం ఇది. దేవుని శక్తి చేత కాపాడబడే మార్గం ఇది. ఇది మతం కాదు. కానీ మతంలో ఉన్నారు, చాలామంది మతంలో ఉన్నారు. ఆ మతం వల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మీకు నేను జ్ఞాపకం చేస్తున్నది ఏంటంటే, నాడు మొదటి శతాబ్దంలో విస్తరించినటువంటి సంఘం నేటి దినాల్లో విస్తరిస్తుందా? ఆనాడు విస్తరించినట్లుగా ఈరోజు విస్తరిస్తుందా సంఘం అని ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. నేను యేసు ప్రభువుని నమ్ముకొని దాదాపుగా 25 సంవత్సరాలు దాటింది. 25 సంవత్సరాలకు క్రితం ఉన్నటువంటి క్రైస్తవ్యం వేరు. నేను ప్రభువుని తెలుసుకుని ఆయన నన్ను ఆకర్షించే సమయానికి ఉన్న క్రైస్తవ్యం వేరు, ఇప్పుడున్నటువంటి క్రైస్తవ్యం వేరు. అంటే అప్పుడు క్రీస్తు మార్గము వర్ధిల్లింది, వ్యాపించింది. ఇప్పుడు క్రైస్తవ మతం వ్యాపించింది. మత వ్యాప్తి ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి నిజమైన క్రీస్తు సంఘము నిర్మాణము, సంఘము వ్యాపించడం అనేది స్లో అయిపోయిందని అర్థమైంది. కాబట్టి ఏమవుతుందంటే చివరికి సంఘము అంటే సేవ వ్యాపారంగా మారింది. మీరు గమనించాలి, సంఘం ఏమైందండి? వ్యాపారంగా పరిణితి చెందింది, మారిపోయింది. అప్పుడు ఏం జరిగింది అంటే ఉన్న క్రైస్తవుల్ని పంచుకోవడం మొదలుపెట్టారు. అంటే సంఘాలు ముక్క ముక్కలు అయిపోవడం ప్రారంభించాయి. సంఘాలు చిన్నవైపోయినాయి. ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ ఎన్నో సంఘాలు, వీధికోటి వీధికోటి వీధికోటి. ఒకప్పుడు దేవాలయాలు ఉండేవి, ఇప్పుడు సంఘాలు ఉన్నాయి. అంటే చర్చిలు అంటున్నారు, చర్చిలేం కాదు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు యేసుక్రీస్తు నామమును కూడి ఉంటారో వారి మధ్యన ఉంటారు. మనము ఇద్దరు కూడుకుంటే మన ఇంట్లో మన మధ్యన ఉండడు ఆయన? ఉంటాడు. భార్యాభర్త కలిసి ప్రార్థిస్తుంటే ఆ ప్రార్థన ఆలకించడా? ఆలకిస్తాడు. మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు.
మనం ఏమి యాత్రలేమీ చేయవలసిన అవసరం లేదు. నా చిన్నతనం నుంచి నిజమైన దేవుడు ఎవరన్న అన్వేషణలో నుంచి నేను యేసు ప్రభుని నమ్ముకోవడం జరిగిందండి. ఇందాక ఆయన జ్ఞాపకం చేశాడు కదా, పుత్రుడు లేనిదే పున్నామి నరకము పోదు అని. ఆ పుత్రుడు ఎవరు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, దేవుని కుమారుడు. ఆ కుమారుడు భూమి మీద ఏమి స్థాపించాడు? ఆ కుమారుడు భూమి మీదకి వచ్చి ఏం ప్రకటించాడు? ఆ కుమారుడు ఏ నిర్మాణం చేస్తున్నాడు? ఏ రాయినైతే ఈ సమాజం తృణీకరించిందో, నిషేధించిందో ఆ రాయి ఏమైంది? మూలకు తలరాయి అయింది. ఆ రాయి ఎవరు? ఆ బండ ఎవరు? యేసుక్రీస్తు వారు. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు అనే పునాది మీద సార్వత్రిక క్రీస్తు సంఘము కట్టబడుతోంది. నా రక్షణలో మొదటి మెట్టు అంటే మొదటి మెట్టులో నన్ను ప్రభు సన్నిధికి ఆహ్వానించింది కూడా లూథరన్ సంఘంలో ఉన్న నా క్లాస్మేట్లు అనమాట. అందుకే నాకు లూథరన్ సంఘాలంటే కొంచెం అభిమానం ఉంటుంది. మీకు అందరికీ వందనాలండి. నా క్లాస్మేట్, ఇంటర్మీడియట్ క్లాస్మేట్, ఆయన పేరు పులిదిండి వెంకట్రావు గారు. ఇప్పటికీ మేమిద్దరం కలిసే ఉన్నాం ఇప్పటికీ. ఆయన ఇప్పుడు సివిల్ ఇంజనీర్గా దాదాపుగా 3-4 రాష్ట్రాల్లో ఆయన ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. నేను ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో లైన్ మ్యాన్గా పనిచేస్తున్నాను. మీకేమైనా అర్థమైంది? ఇప్పుడు మేము ఇప్పుడు ఆర్థికంగా చాలా ఉన్నతమైన స్థితిలో మమ్మల్ని ఇద్దరిని దేవుడు ఉంచాడు. ఆయన నేను ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు తన బైబిల్ నాకు ఇచ్చాడు. ఆ బైబిల్ నేను మరొక వ్యక్తికి, నా ద్వారా సువార్త నమ్మినటువంటి వ్యక్తికి నేను ఇచ్చాను. ప్రియులారా, ఆయన ఉద్యోగిగానే ఉన్నాడు, నేను మాత్రం ప్రభు సేవలో దాదాపుగా 15 సంవత్సరాల నుంచి ప్రభు సేవలో వాడబడుతున్నాను. ఒక ప్రక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూనే. అయితే నా ఆవేదన ఏంటంటే, మొదటి 10 సంవత్సరాల్లో నా లైఫ్లో ఎప్పుడు కూడా ఇంత కలవరాన్ని, ఆవేదన నేను చూడలేదు. ఎప్పుడు సేవ చేయాలి, పరిచర్య చేయాలని ముందుకు వచ్చానో అప్పటి నుంచి క్రైస్తవంలో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ నా ముందుకు వచ్చాయి. అసలు ఏం బోధిస్తున్నారు అని అంటే, క్రైస్తవ సంఘాలలో ఏం బోధిస్తున్నారో ఆ రక్షణ సువార్త, ఆ సువార్త బోధించబట్ల, అంటే దేవుని శక్తి ప్రకటించబడట్ల. పైకి భక్తి, కానీ దేవుని శక్తిని ఆశ్రయించినటువంటి వేషధారణ. దేవుణ్ణి ఎరుగుదాం, మేము చర్చికి వెళ్తున్నాం, మేము ప్రభుని నమ్ముకున్నాం, కానీ ప్రతి సత్కార్యం విషయంలో అసహ్యులుగా, అవిధేయులుగా ఉండి తమ క్రియల విషయంలో ఏం చెప్తున్నారు? మేము దేవుణ్ణి ఎరగము అన్నట్టున్నారు. వాక్యం చూపించమంటారా? తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం ఒకసారి చదవండి. దేవుని ఎరుగుదమని వారు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు క్రైస్తవులందరి పరిస్థితి ఇదే. అంటే మతస్థులు, క్రైస్తవ మతంలో ఉన్న వాళ్ళందరూ ఇదే పరిస్థితి. మీలో ఎవరన్నా ఆ మతంలో ఉన్నారేమో ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. మత విస్తరణ జరిగిందని చెప్పి నేను ఒక ఆరోపణ చేశాను. అది నిజమా అబద్ధమా? అది నిందారోపణ లేకపోతే నేను సత్యమేనా? నా ఆరోపణ సత్యమా కాదా అనేది మీరు రుజువు తెలుసుకోవాలని కోరుతున్నాను. ఏమన్నాడు?
దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకుంటున్నారు. అసహ్యులు, అవిధేయులు, ప్రతి సత్కార్య విషయము భ్రష్టులై ఉండి తమ క్రియల వలన ఆయన ఎరగమనువారు అంటున్నాడు. ఆయన ఎరగమన్నట్టున్నారు అంటున్నాడు. అసలు వాళ్ళకి అసలు మాకు దేవుడే తెలీదు అనే జీవితం చెప్తుంది. నోటి మాట ఏం చెప్తుంది? మేము దేవుని ఎరుగుదమని చెప్తున్నారు. కానీ జీవితం ఏం చెప్తుంది? ప్రవర్తన ఏం చెప్తుంది? మేము ఆయనని ఎరగము. వాళ్ళ క్రియలు ఏం చెప్తున్నాయి? మేము ఎరగము దేవుణ్ణి. అందుకనే ప్రారంభ క్రైస్తవ సంఘంలో వాళ్ళు దేవుని ఎరిగిన వారుగా ఉన్నారు, మరి విశేషంగా దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు. గలతీయులకు రాసిన పత్రికలో ఈ మాట మనకి రాశారు చూడండి. గలతీ 4:8, ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉండిరి గాని ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు. కనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనైన మూలపాఠముల తట్టు మరలా తిరుగునెల, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనెల అన్నాడు. అంటే కుమారులు కుమారులుగా జీవించాలి, కానీ కుమారులు ఎలా జీవిస్తున్నారు? దాసులుగా జీవిస్తున్నారు. విడిచిపెట్టినటువంటి వారికి దాసులు అవుతున్నారు. దేవుని ఎరగని ప్రజలు దేవునిని ఎరిగిన వారుగా ఉన్నారు. తర్వాత దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు. అంటే దేవుడు ఎరగని ప్రజలు కూడా ఉంటారు లోకంలో. నేను అందరినీ మీ యొక్క బైబిల్ నాలెడ్జ్కి ఒక ప్రశ్న వేస్తాను చూడండి. యేసు ప్రభు నేను ఎరగను అని చెప్తాడు ఒక టైంలో. అసలు వాళ్ళు ఎవరు ఎక్కువ మంది నేను ఎరగనని చెప్పేది ఎవరిని, ఎవరి గురించి చెప్పండి? దానికంటే ముందర మత్తయి 7:21లో చూడండి, అక్కడ ఎక్కువ మంది క్రైస్తవులే కనబడుతున్నారు, మతస్థులు. అది రోజు ప్రభువా ప్రభు అని పిలుస్తారు, కానీ పరలోకమందున్న తండ్రి చిత్తం మాత్రం మనకు పట్టదు. అంటే మన ఇష్టమే మన చిత్తమే కావాలి తప్ప తండ్రి చిత్తమేమి మనకు పట్టదు అసలు. అప్పుడు అంటున్నారు, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పోండి, నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరగనని చెప్తున్నాడు. ఎరగనని చెప్పేది ఇప్పుడు ఎక్కువ మందిని ఎవరిని? అన్యుల్నా, నామకార్థ క్రైస్తవులనా, క్రైస్తవ మతస్థుల్ని. అంటే తమ క్రియల వలన ఎరగము అని చెప్పేవారిని. మనము బైబిల్లో అననీయ సప్పీరాల గురించి నేర్చుకుంటూ ఉంటాం కదా, తర్వాత బిలాము గురించి నేర్చుకుంటూ ఉంటాం, తర్వాత గెహాజీ ఎవరు అని, గెహాజీ అని కుష్టు రోగం వచ్చినోడు ఎవరు, కుష్టు తెచ్చుకున్నాడు కదా, గెహాజీ గురించి నేర్చుకుంటూ ఉంటాం. తర్వాత భక్తులకి ఇవ్వడంలో పాత నిబంధనలో మనకు సారెపతు విధవరాల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాం. చాలా సందర్భాలు మనం గుర్తు చేసుకుంటాం. మనకి ఎన్నో పాఠాలు ఉన్నాయి మన ముందర, ఎంతో గొప్ప సాక్షి సమూహం ఉంది. అపోస్తుల కార్యాలు మన ప్రారంభం నుంచి చూస్తున్నప్పుడు ఆ సంఘము విస్తరించినటువంటి విధానం మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. కానీ ఇప్పుడు ఎందుకు ఆగిపోయింది? నిజంగా ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు కదా, అప్పటికి చాలామంది తక్కువే కదా అప్పుడు ఉన్నది. మరి ఇప్పుడు ఇన్ని ప్రపంచమంతా విస్తరించింది కదా సంఘం. కానీ ఇప్పుడు సంఘంలో ఎందుకు విస్తరణ జరగట్లేదు? నాడు ఉన్న శ్రమలు, నాడున్నటువంటి వ్యతిరేకత నేడు లేదే. చక్కగా మనమే మందిరాలు కట్టుకున్నాము. మా ఎవరి గ్రామంలో వాళ్ళు మందిరాలు కట్టుకొని, పెద్ద పెద్ద మందిరాలు కట్టుకుని, మైకులు పెట్టుకుని మరీ దేవుణ్ణి ఆరాధిస్తున్నామే. మరి ఇప్పుడు ఎంత విస్తరించాలి? ఆగిపోయింది ఏంటి? ఇంకా మన గ్రామంలో ఇంకా ప్రభుని తెలుసుకున్న వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ఎందుకు తెలుసుకోవట్లేదు? తెలుసుకోకుండా ఉండడానికి ఎవరు అడ్డొచ్చారు? మనం కాదంటారా? ఆలోచించేయండి. ఒకసారి మీకు అపోస్తుల కార్యాలు చూడండి. వాళ్ళు ఎలా ఉన్నారంటే రెండవ అధ్యాయములో అక్కడ జరుగుతున్నటువంటి కార్యాలు చూస్తున్నప్పుడు 41వ వచనంలో ఏమనుంది? ఇంచుమించు 3000 మంది సంఘంలో చేర్చబడిరి అన్నాడు. ఆ రోజు ఒక్కరోజే మరి బాప్తీసం తీసుకొని సంఘంలో 3000 మంది చేర్చబడ్డారు. వారు ఏం చేస్తున్నారు? 42వ వచనంలో అపోస్తుల బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగకుండిరి. 43 అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను సూచక్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై, చూడండి, ప్రజలందరి వలన ఏం పొందారట? దయ పొందిన వారై ఆనందముతోనూ, చూడండి, నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రభు ఏం చేస్తున్నాడు? రెండు ఉన్నాయి అక్కడ. ప్రభు ఏమో వాళ్ళు భయభక్తులు కలిగి ఉన్నారు. ఆ మాట అర్థం చేసుకుంటే ఆయన మహత్కార్యాలు సూచక్రియలు చేస్తున్నాడు, అపోస్తుల ద్వారా జరిగిస్తున్నాడు. విశ్వసించిన వారందరూ కూడా ఏకముగా కూడి వారందరూ ఒక కుటుంబంలాగా కలిసిపోయారు. ఉన్న ఆస్తులున్న వాళ్ళేమో అమ్మి తీసుకొచ్చి పెడుతుంటే సేవకుడి దగ్గర, అప్పుడు ఎవరికి అక్కరగా ఉందో అక్కర గలవాని కనుక పంచిపెట్టారు. ఆ దినాల్లో జరిగిన విషయం అది. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? మీరు ఒప్పుకోవాలి సత్యాన్ని. నేను బైబిల్ మరీ చూపించి చెప్తున్నాను. ఈ రోజులో ఏం జరుగుతుంది? బిజినెస్ జరుగుతుంది. ఆ బిజినెస్లో ఏం జరుగుతుంది? మనం ఎంతమంది కానుకలు ఇచ్చినా కూడా, నేను అనేది ఒకే వ్యక్తి సంఘ కాపరిగా ఉండి, ఒకే వ్యక్తి పాస్టర్గా ఉండి నడిపిస్తున్నటువంటి సంఘాల గురించి చెప్తున్నా. ఈరోజు వ్యాపారం అన్నీ ఆ వ్యక్తి నిర్ణయం మీద జరుగుతాయి. మీకు లేక సిఆర్ గారు ఉండరు, లేకపోతే సంఘ పెద్దలు ఉండరు, ఏమండి, సంఘం మీద నియంత్రణ అంటూ ఏముండదు, అన్నీ ఒకడే, వన్ మ్యాన్ ఆర్మీ. సంఘం నాదంటాడు, అవునా? ఆ సంఘాల పేర్లు కూడా ఎలా ఉంటాయి? పలానా ఆయన సంఘం, అవునా కదా? నేను ఆ పేర్లు చెప్పను ఇప్పుడు, మీకు తెలుసు. పలానా ఆయన సంఘం, లక్షల మంది సభ్యులు అంటున్నారు లేదా? తర్వాత ఆయన మరి ఒక్కడే లక్షల మంది సంఘానికి పాస్టర్గా ఉంటే మరి అన్ని చోట్ల ఉండడం కుదరదు కదా. అందుకని ఏం చేశాడు ఇప్పుడు? డిజిటల్ సంఘాలు పెట్టాడు. డిజిటల్ సంఘాలు అంటే ఏంటి తెలుసమ్మా? హైదరాబాద్ నుంచి మాట్లాడతామంటే ఇక్కడ మనం ఎక్కడ చూడాలి? స్క్రీన్ మీద చూడాలి. అది అంత పిచ్చెక్కిపోయింది మనకి, మత పిచ్చి అంటారు దాన్ని. అంటే మోసగాళ్ళకి, వ్యాపారస్తులకి మనం ఏం చేస్తున్నాం? సపోర్ట్ ఇస్తున్నాం. స్థానిక సంఘంలో ఉన్న సేవకులను గౌరవించడం, పెద్దలను గౌరవించం. వాళ్ళేమో వాళ్ళు వ్యక్తిగతంగా మనకు తెలుస్తారు, వాళ్ళ బలహీనతలు ఏమైనా ఉంటే మనకు తెలుస్తాయి కాబట్టి వాళ్ళని మనం చీప్గా చూస్తాం. పాస్టర్ గారు అంటే మనకి పైకి భక్తి భయం నటిస్తాం, కానీ నిజంగా లోపల నుంచి తండ్రి సమానుడిగా గౌరవించే పరిస్థితి లేదు. మన కుటుంబంలో ఏం జరిగినా కూడా అందులో సేవకుని యొక్క ప్రమేయం ఉండాలి ఖచ్చితంగా. మీరు అన్ని పెళ్లి సంబంధాలు అన్నీ మాట్లాడేసుకొని మీరే పెళ్లి డేట్ పెట్టేసుకొని పాస్టర్ గారు ఈరోజు మాకు పెళ్లి చేయాలని చెప్పేది కాదు సంఘం అంటే. ఇక్కడ చూస్తున్నాం, విశ్వసించిన వారందరూ కూడా ఎలా ఉన్నారు? ఏక హృదయం కలిగి ఉన్నారు. ఎవరికి కష్టం వచ్చినా కూడా, ఎవరికి అక్కర ఉన్నా కూడా వారు ఏం చేస్తున్నారు? అక్కర గలవానికి పంచి పెడుతున్నారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎంత డబ్బు వచ్చినా కూడా ఎవరికి అక్కర గలవానికి పంచిపెట్టరు. అది కూడా మళ్ళీ వేసి అక్కడ ఎవరికో కొంచెం సహాయం చేశారు అనుకోండి, అది కూడా పబ్లిసిటీ చేసి మరలా లాగేసుకుంటారు. మళ్ళీ టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేస్తే మాకు అలా కలిసి వచ్చింది, ఇలా కలిసి వచ్చింది, మాకు ఆశీర్వాదం వచ్చింది, మాకు ఉద్యోగం వచ్చింది, ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది, పిల్లలు పుట్టారు, ఇలాంటి సాక్ష్యాలు చెప్పించి కూడా మళ్ళీ ఏం చేస్తున్నారు? మళ్ళీ దోచేస్తున్నారు. ఒక టీవీ ప్రోగ్రామ్ అరగంట ప్రోగ్రామ్కి 12,000 రూపాయలు. ఆ 12,000 రూపాయలు స్పాన్సర్ చేస్తే వాళ్ళకి ఒక చిన్న మిమోంటో చెప్పోటి ఇస్తారు. లేకపోతే ఆ పాస్టర్ గారి బొమ్మ ఉంటుంది, యేసుప్రభు ఉండడు, ఆ పాస్టర్ గారి బొమ్మ ఉన్నది మనకు ఒకటి ఇస్తారు, మెమ్ముంటే ఇస్తారు జ్ఞాపిక కదా. వాటిని మీ ఇంట్లో పెట్టుకొని గూట్లో పెట్టుకుని సంతోషపడిపోతాం. అంటే అదొక విగ్రహం, అదొక విగ్రహారాధన. ఇప్పుడు క్రైస్తవుల విగ్రహారాధన ఏంటంటే మొదటి దేవుడేమో డబ్బు, రెండవ దేవుడు ఎవరు? పాస్టర్ గారు, అంతేనా కాదా? ఇది క్రైస్తవ విగ్రహారాధన. మళ్ళీ అభిమాన స్పీకర్లు పాస్టర్లు ఏంటంటే విశ్వాస క్రైస్తవుల్లో ఎవరున్నారు ఇప్పుడు? ఏమంటారు, ఫ్యాన్స్ ఉన్నారనమాట. పాస్టర్లకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువైపోయింది, అందుకనే వాళ్ళు మళ్ళీ ఫాలోయింగ్ అనమాట. వాళ్ళ యొక్క ప్రసంగం అంటేనే వాళ్ళకి ఇష్టం, ఇంకెవరు చెప్పినా వాళ్ళకేమీ వినరు.
అంటే వాళ్ళు దేవుని వాక్యంగా వినరు. పాస్టర్ గారి వాక్యం, పలానా ఆయన వాక్యం, పలానా ఆయన బోధ, పలానా ఆయన, పలానా సంఘం. లూథరన్ సంఘాల్లో బాగా నాకు నచ్చిన విషయం ఏంటి చెప్పమంటారా? ఎవరినైనా ఆహ్వానిస్తారు. దేవుని సేవలో ఎవరు వాడబడుతున్నా ఎవరినైనా ఆహ్వానిస్తారు. వాళ్ళ డినామినేషన్ ఏంటి, వాళ్ళ సిద్ధాంతం ఏంటి, వాళ్ళు ఏ సిద్ధాంతంలో ఉన్నారు అనేది కాకుండా ఎవరైతే చక్కగా వాడబడుతున్నారో వాళ్ళు పిలిచి వాక్యం చెప్పిస్తారు. వివాదాలు పెట్టుకోరు. అందరూ అట్లాగే ఉండాలి అంతే. మన అందరం క్రైస్తవులు, అందరూ క్రీస్తు రక్తంతో కొనబడిన వారం, అందరూ దేవుని ఆలయము, అందరం కూడా సార్వత్రిక సంఘములో క్రీస్తు శరీరంలో ఏమై ఉన్నాం? భాగమై ఉన్నాం, భాగస్థులమై ఉన్నాం. అందరి ప్రభు ఎవరు? అందరికీ శిరస్సు ఎవరు? యేసు ప్రభువే. కానీ స్థానిక సంఘంలో కూడా మనకేముంటాయి? రాజకీయాలు కదా, ఉంటాయి ఉండవా? ఉంటాయి. ఓ పెద్ద వైపు కొందరు, ఇంకో పెద్ద వైపు కొందరు, పాస్టర్ గారి వైపు మరికొందరు, ఇలా అందరూ దొంగలే అనేవాడు ఇంకొకడు. ఆడి దగ్గర సంచి ఉన్నంతసేపు ఆడు మంచోడు, ఆ సంచి ఇంకోటి దగ్గర మారితే ఆడి చెడ్డోడు అయిపోతాడు మళ్ళీ. అవునండి, ఇదే పరిస్థితి ఎక్కడ చూసినా ఇదే. నేను అంటున్నాను కదా, ఒకటి ధనమే వారి ధనమే వారి దేవుడు, రెండోది వారి కడుపే వారి దేవుడు, రెండు ఒకటే. ఇప్పుడు మూడో దేవుడు వచ్చాడు. ఆ మూడో దేవుడే అభిమాన పాస్టర్ గారు. వీళ్ళు ఎప్పుడైతే క్రీస్తు స్థానాన్ని ఆక్రమించడం మొదలుపెట్టారో అప్పుడే సంఘం విస్తరణ ఆగిపోయింది. గమనించాలి. మనం ఎవరి వైపు చూడాలి చెప్పండి ఒకసారి? విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూస్తూ ఈ పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తాలి. సంఘము యేసు వైపే చూడాలి. సేవకుడు యేసుక్రీస్తునే చూపించాలి. సేవకుడు యేసుక్రీస్తునే ప్రకటించాలి. నేను ఇలా చెప్తున్నాను, నేను ఇది బాగా నమ్ముతాను. నా సాక్ష్యము ఎవ్వరికి ఉపయోగం ఉండదు. నేను ఎన్ని చెప్పినా నా సాక్ష్యము ఎప్పుడు నిలబడదు మనుషుల మధ్యన. ఏదో కాసేపు ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తుంది తప్ప నా సాక్ష్యం ఎవరిని మార్చదు. క్రీస్తుని గూర్చిన సాక్ష్యమే మనిషికి, పాపికి రక్షణ కలిగిస్తుంది, మనిషికి ఆదరణ కలిగిస్తుంది, విశ్వాసకి ఆదరణ కలిగించేది క్రీస్తుని గురించి వింటేనే విశ్వాసం కలుగుద్ది. క్రీస్తుని గురించి వింటేనే అద్భుతాలు జరుగుతాయి. ప్రారంభములో క్రీస్తుని ప్రకటించారు వాళ్ళు. క్రీస్తు మరణ, సమాధి, పునరుద్ధానములు సువార్త ప్రకటించారు. రక్షణ సువార్త, సువార్త సత్యమును గురించిన బోధ. వాళ్ళు దేవుని శక్తిని ప్రకటించారు, లేఖనాలను, దేవుని శక్తిని ప్రకటించారు, క్రీస్తుని ప్రకటించారు. అందుకే ఆ రోజు సంఘం విస్తరించింది. ఇప్పుడేం ప్రకటిస్తున్నారు? ఇప్పుడు క్రీస్తు సువార్తను పోలిన భిన్నమైన సువార్త ప్రకటిస్తున్నారు. అంటే బిజినెస్ ట్రిక్కులు వాడుతున్నారు. అంటే ఎవరైతే ఎలా మనం సంఘాన్ని, అంటే విశ్వాసుల్ని, క్రైస్తవుల్ని దొంగిలిస్తున్నారు ఒక సంఘం నుంచి ఇంకో సంఘానికి. అంటే వాళ్ళు మనుషుల్ని బట్టి, అంటే చేపలు పట్టే జాలర్లు కాదు, అంటున్నారు కదా. చేపలు పట్టేవాడు ఖచ్చితంగా నదిలోనో చెరువులోనో లేకపోతే సముద్రంలోనో వలేస్తాడు. కానీ దొంగ ఏం చేస్తాడు? దొంగోడు ఏం చేస్తాడు? ఇంకొకడు పట్టిన చేపలను దొంగిలించి వాడు బుట్టలో వేసుకుంటాడు. అవునండి, ఈ డిజిటల్ సంఘాలన్నీ ఇలాంటివే అనమాట. అందుకనే పాలకొల్లు ఏం చేశారు? అడ్డుకున్నారు డిజిటల్ సంఘాన్ని. ఈ మధ్యన తాడేపల్లిగూడెంలో ఒకటి ఓపెన్ చేశారు. చెప్పమంటారా? అసలు 2 నెలల్లో కట్టేశారు చర్చి. అది చర్చి అని కూడా తెలియదు, ఏదో ఫ్యాక్టరీయో గొడవనో అనుకున్నాం. 2 నెలల్లో కట్టేశారు, సడన్ గా ఓపెన్ చేశారు అంతే. జనాలు పిచ్చ పిచ్చగా వచ్చేసారు. మనుషులకు మొక్కేస్తున్నారు. ఆయన్ని ముట్టుకోవాలి, ఆయన్ని కలుసుకోవాలి. అసలు ఎవరిని పట్టించుకోరు వాళ్ళు. ఎందుకో తెలుసండి, మనందరి రక్షకుడు ఎవరు? యేసు ప్రభు. ఆయన రక్షకుడేమో పక్కన బాడీ గార్డులు ఉంటారు, ఆయనకి మాత్రం బాడీ గార్డులు. మనకేం చెప్తున్నారు? యేసే రక్షకుడు అని చెప్తున్నారు. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. పైన కూడా ఇక్కడ కూడా ఉంది కదా. కానీ ఆయన్ని మాత్రం రక్షించేది ఎవరు? బాడీ గార్డ్స్ అనమాట. పక్కన ఉంటారు. వాళ్ళని ఏమంటారండి? అంగరక్షకులు. కానుకలు ఇచ్చే విశ్వాసులనేమో యేసు ప్రభు రక్షించాలి, కానుకలు తీసుకునే పాస్టర్ గారినేమో అంగరక్షకులు రక్షిస్తారు, బాడీ గార్డ్స్. అర్థమైంది? బాగుందా సువార్త? అర్థమైందండి? ఇప్పుడు మరి బాడీ గార్డ్స్ని పెట్టుకోవాలంటే జీతం ఇవ్వాలి కదా. ఆ జీతం ఇచ్చేది ఎవరు? మళ్ళీ మనం ఇస్తున్నాం. మనం ఇచ్చేదేమో దేవునికి, ఆయన ఇచ్చేదేమో ఆయన రక్షణ కోసం వాడుకుంటున్నాడు. ఇప్పటికైనా ఎలగాల సంగమా, బుర్ర ఎలగాల. అందుకనే మత వ్యాప్తి జరిగింది కానీ సంఘ వ్యాప్తి జరగల. మతం విస్తరించింది కానీ సంఘము విస్తరించల. వ్యాపారం విస్తరించింది, అభివృద్ధి చెందింది కానీ సంఘము క్షేమాభివృద్ధి పొందల. మతం పెరిగింది కానీ సంఘములో ప్రేమ పెరగల, విశ్వాసం పెరగల, మహత్కార్యాలు లేవు, సూచక్రియలు లేవు. ఏమండి, ఆ కాలంలో ప్రభు మమ్మల్ని దర్శించాడంటే ఆలోచించండి. ఇందాక సాక్ష్యం చెప్పిన జోసఫ్ గారు, రామకృష్ణ గారిని కానీ నన్ను కానీ ఆ రోజు దర్శించాడు. ఇప్పుడు అలాగే వచ్చేవాళ్ళు ఎవరన్నా కనిపిస్తున్నారా ఈ దినాల్లో? కానీ ఆ దినాల్లో దర్శించబడిన ఆ సేవకులు ఈరోజు పెద్ద పెద్ద కార్పొరేట్ సేవకులు అయిపోయారు. మనకెంతసేపు మనం ఎలా ఉంటామంటే ఇప్పటికీ మనం పాదాల నుంచి పుట్టిన వాళ్ళలాగే మీరు కూడా వ్యవహరిస్తున్నారు. ఏమండి, ఎవరికి గొప్ప? బ్రాహ్మణులు అయితే ఎవరికి గొప్ప చెప్పండి? ఇందాక చెప్పాడు కదా, ఎవరు పుట్టుకతో బ్రాహ్మణులు కాదు, రెండవసారి జన్మించిన వాడు. నేను ఎలా చెప్తాను, మీకు బైబిల్ అంతట్లేదే కనబడుతుంది. ఒకడు క్రొత్తగా జన్మిస్తే కానీ ఎవడు పరలోక రాజ్యాన్ని చూడలేరు, నా ద్వారా తప్ప ఎవడు పరలోకానికి చేరలేడని ప్రభు చెబుతున్నాడు. నిజంగా రెండవసారి జన్మించింది ఎవరో తెలుసా? క్రైస్తవుడు మాత్రమే. ద్విజుడు అంటే రెండవసారి పుట్టినవాడు. ఒకటి నీటి మూలంగా పుట్టాడు, రెండు ఆత్మ మూలంగా పుట్టాడు, మూడు దేవుని మూలంగా పుట్టాడు. అర్థమవుతుంది మీకు? క్రైస్తవుడు అంటే దేవుని మూలంగా పుట్టినవాడు, దేవుని జీవంలో పాలు పొందినవాడు, నూతన జన్మించిన వాడు, నూతన సృష్టి అయినటువంటి వాడు, కొత్తగా జన్మించినటువంటి వాడు, ఆత్మ మూలంగా పుట్టినటువంటి వాడు.